సత్తుపల్లి నియోజకవర్గం తల్లాడ మండలంలోని అంజనాపురం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా కేతినేని చలపతి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ ప్రక్రియలో కేతినేని చలపతికి స్థానికంగా మంచి పట్టున్న కుటుంబం తమ మద్దతును అందించింది. మాజీ సొసైటీ డైరెక్టర్ నల్లగొర్ల కృష్ణయ్య గారు మరియు ఆయన సతీమణి నల్లగొర్ల రాధమ్మ హాజరై అభ్యర్థి చలపతికి అండగా నిలిచారు. ఈ సందర్భంగా నల్లగొర్ల దంపతులు కేతినేని చలపతికి బెస్ట్ ఆఫ్ లక్ తెలిపి ఆయన విజయం సాధించాలని ఆకాంక్షించారు.
తల్లాడ మండలము రేజర్ల పంచాయతీ సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడినటువంటి నల్లగొర్ల రాధ, నా భార్య, ఆమెను ఈరోజు మన గ్రామ పంచాయతీ అయినటువంటి రేజర్లకు సర్పంచ్గా ఎన్నిక కోసం ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అయితే ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, మా గ్రామం యొక్క అనేక సమస్యలతోటి ఉన్నది. అలాంటి సమస్యలన్నీ కూడా స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి మా గ్రామాన్ని చాలా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పంచాయతీ అభ్యర్థిగా ఏర్పాటు చేయడం జరిగింది.
గ్రామస్తులకి అంతేనంటారా? అంజనాపురం గ్రామస్తులకి, మాకు కుటుంబ సభ్యులందరికీ నల్లగొర్ల రాధని నేను ప్రెసిడెంట్గా నిలబడుతున్నాను. నాకు ఓటేసి గెలిపించాలని, ఏమన్నా సమస్యలు ఉంటే మా సార్ చూస్తారు, కావాలని అభివృద్ధికి రావాలని, అన్ని కార్యక్రమాలు బాగుండాలని, అందరూ బాగుండాలని నేను అనుకుంటున్నాను.